వెండితెర మీద కనిపించే అలరించే సినీ స్టార్స్ మాత్రమే కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఎక్కడ చూసినా చాలా హడావిడిగా కనిపిస్తూ ఉంటారు. ఇలా కనిపించి అలా లగ్జరీ కార్లలో తిరుగుతూ ఎంతో ఇదిగా లగ్జరియస్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా చాలా సింపుల్గా సాదా సీదాగా కనిపించే స్టార్ సెలబ్రిటీ ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారు. వెండితెర మీద స్టార్గా కొన్ని కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆయన సింప్లిసిటీకి నిర్వచనం అని చెప్పాలి. ఓ సాధారణ వ్యక్తి మాదిరిగానే నలుగురిలో కలిసిపోయి అతి సాధారణమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంతెందుకు, రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఉపరాష్ట్ర ముఖ్యమంత్రిగా రాణిస్తున్నా కూడా నేటికి ఆయన సింప్లిసిటీకి పక్కనున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోవలసిందే. ఆయన కారులో ప్రయాణిస్తూ ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలా, వాళ్ళ నుంచి వినతి పత్రాలు తీసుకోవాలా అన్నట్లుగా అడగకుండానే చెప్పకుండానే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ కష్ట సుఖాలను అడిగి తెలుసుకుంటున్నవాయన. అలా ఎంతో సింపుల్గా ఎంతో సాదాసీదా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. మరి తండ్రి ఎలా ఉంటే పిల్లలు ఎలా ఉంటారు అంటే, మా తండ్రే ఒక ఉప రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, అందులోనూ స్టార్ హీరో అయిన ఆయనే అంత సింపుల్ జీవితాన్ని గడుపుతూ ఉంటే మేమెంత అన్నట్లుగా సరిగ్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కూతురు ఆద్య చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఈ మధ్య కాలంలో ఆద్య కూడా తన తండ్రి పవన్ కళ్యాణ్ గారితో కనిపిస్తున్న ఆయన ఎప్పుడైతే తండ్రి ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారో పలు సందర్భాల్లో తండ్రితో కలిసి అందరినీ ఆకట్టుకుంది. చాలా సింపుల్గా ఎంతో క్యూట్గా కనిపించే ఆద్య కూడా తండ్రి లక్షణాలని పుణికిపుచ్చుకుంది. అందుకే రీసెంట్గా తన తల్లి ఒకప్పుడు హీరోయిన్ అయిన రేణుదేశాయ్తో కలిసి కాశీకి వెళ్తే కారులో ప్రయాణించే కంఫర్టబిలిటీ, కార్ని అఫోర్డ్ చేసే ఆర్థిక స్తోమత ఉన్నప్పటికీ వద్దు, మనం కూడా అందరి మాదిరిగానే ఆటో రిక్షాల్లోనే వెళ్దాము అంటూ కాశీ వీధుల్లో సాధారణంగా అందరితో కలిసిపోయి ఆటో రిక్షాలో కనిపించింది. మామూలుగా చూసుకున్నట్లయితే స్టార్ సినీ సెలబ్రిటీస్ వెకేషన్కి వెళ్ళిన ఫోటోలు అందరినీ నోరెళ్లబెట్టేలా చేస్తూ ఉంటాయి. వాళ్ళు తిరిగే ప్లేసెస్ కావచ్చు, వాళ్ళు వెళ్ళే కార్లు కావచ్చు, వాళ్ళ లగ్జరియస్ లైఫ్ స్టైల్ కావచ్చు. మరి అంత లగ్జరియస్ లైఫ్ స్టైల్ని ఎంజాయ్ చేస్తున్న సినీ సెలబ్రిటీల పిల్లలు అలా ఉంటే, మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కూతురు ఆద్య ఎంత సింపుల్గా ఆటో రిక్షాలో ప్రయాణిస్తూ కనిపించిన తీరు రీసెంట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ తండ్రే అలా ఉంటే మరి పిల్లలు ఎలా ఉంటారు అంటూ ఆద్య గురించి మాట్లాడుకున్న వాళ్లే. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాల ద్వారా లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.